శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించే కంటే జీర్ణించిన ప్రాచీన ఆలయాన్ని ఉద్ధరించడం చాలా శ్రేష్టం అంటారు. విశేషించి స్వయంభూక్షేత్రము, జ్యోతిర్లింగ క్షేత్రము, శక్తిపీఠము, సర్వదేవతాత్మకము అయినటువంటి శాశ్వత క్షేత్రమైన కాశీ మహాక్షేత్రంలో దివ్యమైనటువంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని వైభవంగా ప్రకాశిస్తుంటే ఒకప్పుడు ప్రాచీన వైభవం మాత్రమే కలిగినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో కాశీ అంతర్గృహ యాత్రకు చెందినటువంటి కామేశ్వర మహాలింగ మందిరం విశేషమైనది. దాన్ని జీర్ణోద్ధరణ చేయాలి అని సంకల్పించుకున్నారు కొందరు సహృదయులు. వారు వెంకటరమణ ధార్మిక సేవా సమితి అనే సంస్థ హైదరాబాద్కు చెందినది. అందులో ఉన్నటువంటి వారందరూ కూడా దైవభక్తులు, నిస్వార్థంగా సత్కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారు. వారందరూ పూనుకుని ఈ ఆలయాన్ని ఉద్ధరించాలని సంకల్పించుకోవడం అభినందించదగ్గ విషయం. వారి సంకల్పం సాకారం కావాలంటే వారి కృషికి మనందరం చేయూతనివ్వాలి. అందుకే ధార్మికులైన వారు, పరమేశ్వరుని భక్తి ప్రపత్తులు కలిగిన వారు, కాశీ మహాక్షేత్రంలో ఒక స్వయంభూ మందిరాన్ని జీర్ణోద్ధరణ చేసే పుణ్యాన్ని సంపాదించుకోవాలనుకునేవారు, తద్వారా పరమేశ్వరుని ప్రీతికి పాత్రులు కావాలనుకునే వారందరూ కూడా ఇందులో పాల్గొని కృతార్థులు కావలసినదిగా సంస్థ వారు కోరుకుంటున్నారు. ఇది సముచితమైనటువంటి సత్కార్యం కనుక అందరం ప్రోత్సహిద్దాం. విశ్వనాథుని అనుగ్రహంతో ఈ ఆలయం భవ్యంగా రూపొందించబడి అంతర్గృహ యాత్రలో దూర్వాసుని చేత ఆరాధింపబడినటువంటి ఈ దివ్య మందిరంలో స్వయంభూమూర్తి అయినటువంటి శివలింగాన్ని మనందరం పూజించే భాగ్యం లభించుగాక. స్వస్తి.